స్నేహితులారా, ఈ సమయం కొరకు దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభుల వారు సిలువ మీద పలికిన ఏడవ మాట, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ఈ మాటను గురించి కొన్ని అంశములను, ఆలోచనలను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించండి. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేయుచు ఉన్నాను. స్నేహితులారా, యేసు ప్రభుల వారు ఈ ఏడవ మాట, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచు ఉన్నాను. చూడండి, దేవుడు ఆదికాండము మొదటి 2 అధ్యాయములను మనం గమనించినప్పుడు దేవుడు ఈ సృష్టిని అంతటిని కలుగజేసినటువంటి విధానాన్ని, సృష్టి క్రమాన్ని, సృష్టిలో ఒక్కొక్క అంశము ఏ రీతిగా ఉద్భవించింది అనే విషయాలను మనము గమనించగలుగుతాం. ఈ సృష్టిని అంతటిని దేవుడు 7 దినాలలో, 6 దినాలలో తయారు చేసి 7వ దినాన విశ్రాంతి తీసుకున్నటువంటి వాడుగా ఉండినాడు. 6 దినాలలో మానవ మనుగడ కొరకు, మానవ జీవితముల కొరకు, జీవుల కొరకు, జీవి ప్రాణము మనుగడకు అవసరమయ్యే సాధ్యమయ్యే అన్ని అంశాలను ఆయన రూపొందించి 7వ దినాన విశ్రాంతి తీసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభుల వారు కూడా సిలువ మీద 6 మాటలు పలికి 7వ మాట నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను అనే మాట నందు ఆయన విశ్రాంతి పొందుతున్నటువంటి వాడుగా, ముగిస్తూ ఉన్నటువంటి వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. అది క్రియేషన్ అండి. ఆది కాండంలో క్రియేషన్ని కలుగజేసి, సృష్టిని కలుగజేసి ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. ఇక్కడనేమో నూతన క్రియేషన్, న్యూ క్రియేషన్ని కలుగజేసి ఆయన విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. సిలువ కార్యం అనేది పాప బంధకాలలో నుండి, శాప బంధకాలలో నుండి, పతనం నుండి మరి ఈ సృష్టిని అంతటినీ విమోచించగలిగినటువంటిది. సృష్టి ఉండింది, మరి ఆ సృష్టి పాపంలో పడిపోయింది, పతనంలో పడిపోయింది. పతనమైన స్థితిని, శాపకరమైన స్థితిని, తీర్పుకు లోనైన స్థితిని అనుభవిస్తూ ఉంది. ఈ శాపము తీర్పుకు లోనైన పరిస్థితులను సిలువ కార్యం ద్వారా ఆయన ముగించి, అంటే ఆ శాపములన్నిటినీ, పాపములన్నిటినీ, పతన స్థాయిని అంతటినీ తన శరీర రక్తములను సిలువలో ధారపోయడం వలన ఆ పతనాన్ని అంతటిని దూరపరిచి ఈ సృష్టిని నూతనపరిచినటువంటి వాడుగా, ఈ క్రియేషన్ని న్యూ క్రియేషన్గా జరిగించినటువంటి వాడుగా, ఆ న్యూ క్రియేషన్ని అందుబాటులోనికి తీసుకొని వచ్చి ఆయన విశ్రాంతిలోనికి వెళ్ళిపోతున్నటువంటి వాడుగా మనము గమనించగలుగుతాం. కనుక ఆ న్యూ క్రియేషన్ మనందరి జీవితాలలో చాలా ప్రాముఖ్యమైనది. ఆనాడు మానవుడు అనేట ఆయన జీవించడానికి నింగి, నేల, మరి చుట్టూ ఉన్న పరిసరాలు, నీరు, గాలి, నిప్పు ఇవన్నీ ఏ రీతిగా అవసరమై ఉండినవో, మానవుడు సర్వైవ్ కావడానికి ఆనాటి క్రియేషన్ అనేది ఎంత అత్యవసరంగా ఉండిందో, మానవుడు రక్షణ పొందడానికి కూడా ఈ న్యూ క్రియేషన్ అనేది అత్యవసరమైనటువంటిదిగా ఉంది. ఈ న్యూ క్రియేషన్కి తన శిలువ మరణం ద్వారా ద్వారములు తెరిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ న్యూ క్రియేషన్లో మనం పాలు పంపులు పొందాలనంటే ఆయన శరీర రక్తముల ద్వారానే మనము పాలు పంపులు పొందగలిగినటువంటి వారంగా ఉన్నాం. యేసు ప్రభు అని, ఆయన నా కొరకు మరణించినాడని, తిరిగి లేచినాడని ఆయనను విశ్వసించినప్పుడు ఈ న్యూ క్రియేషన్లో మనము పాలిభాగస్తులంగా ఉంటాం. అయితే యూదుల మత జీవితాన్ని గమనించినప్పుడు స్నేహితులారా, యూదులు రాత్రి వేళ తమ పిల్లలు నిద్రించే సందర్భంలో, వారు రాత్రి వేళ నిద్రపోయేటటువంటి సందర్భంలో వారి పిల్లలకి ఈ ప్రార్థన వారి పిల్లలతో చెప్పించేటటువంటి వారు. ఏమని? తండ్రి, నా ఆత్మను నీ చేతులకు అప్పగిస్తున్నాను అని. దేవునికి వారి ఆత్మను అప్పగించడం ద్వారా ఉదయము తిరిగి జీవంతో లేస్తారని వారు విశ్వసించేటటువంటి వారు. ఈ వాడుక అభ్యాసము యూదుల జీవితంలో ఉండినట్లు మనము గమనిస్తూ ఉన్నాం. అదే రీతిగా స్నేహితులారా, మన మన కుటుంబాలలో ఒక చిన్న బిడ్డ ఆడుకుంటూ ఆడుకుంటూ సాయంకాలం వేళ తను నిద్రించే సమయానికి తన చేతిలో ఉన్న బొమ్మను తన తండ్రి చేతికి కానీ తల్లి చేతికి కానీ ఇచ్చి నిద్రించేటటువంటి వాడుగా ఉంటాడు. ఆ చిన్న బిడ్డకు ఉన్నటువంటి విశ్వాసం ఏంటనంటే, నా తండ్రి చేతికి దీన్ని అప్పగిస్తే మరలా దీనిని నాకు అందించేటటువంటి వాడుగా ఉంటాడు అని. ఇక్కడ కూడా ప్రభుల వారు తన యొక్క తన యొక్క ఆత్మను దేవునికి అప్పగించడంలో ఉన్నటువంటి భావం ఏంటనంటే, తిరిగి దేవుడు ఈ ఆత్మను మరలా అందించేటటువంటి వాడు అని. చూడండి, మానవ శరీరమునే ఒక సత్యాన్ని మనకు బోధిస్తూ ఉంది. అదేం సత్యం అనంటే, మన శరీరము నేల మట్టితో నిర్మించబడినటువంటిది ఈ శరీరం అనేది. అంటే ఈ లోక సంబంధమైనటువంటి పదార్థము ఈ శరీరంలో ఉంది. ఆత్మ అనేది దేవుడు అనుగ్రహించినటువంటిది కనుక పరలోక సంబంధమైనటువంటి దైవికమైనటువంటి పదార్థం కూడా మనలో ఉండింది. ఈ మానవ శరీరము దైవ మరి మానవ లేక పరలోకమునకు చెందిన దేవునికి చెందిన ఆత్మ, భూమికి చెందినటువంటి శరీరము, వీటి కలయిక వలన ఏర్పడింది కనుక మనం మరణించేటటువంటి నాడు ఈ శరీరము భూమికి అప్పగించబడినను ఆత్మ అనేది దేవుని సన్నిధానంలోనికి వెళ్ళవలసి ఉన్నది. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనంలో శరీరము మట్టికి మట్టిగా, ఆత్మ దేవుని యొద్దకు వెళ్తా ఉంది అని ఆ సత్యము మనకు బయలుపరచబడతా ఉంది. ఇక్కడ యేసు ప్రభుల వారు తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను అనే మాటలో దేవునితో యేసు ప్రభుల వారికి ఉన్న సాన్నిహిత్యం కనబడుతుందండి. చాలా దగ్గరితనము, ఆయన మీద ఆధారపడినటువంటి ప్రభువుగా, ఆయనను అనుసరిస్తున్నటువంటి ప్రభువుగా, ఆయనకు అప్పగించుకొనుచున్నటువంటి ప్రభువుగా, ఆయనను కేంద్రంగా చేసుకొని ఈ లోకంలో జీవించినటువంటి ప్రభువుగా మనము గమనించగలుగుతాం. లోకంలో ఏ కార్యము చేయాల్సి వచ్చినా కూడా ఆయన దేవుని మీద ఆధారపడినటువంటి వాడుగా, తన జీవితం అంతటిలో దేవుణ్ణి కేంద్రంగా చేసుకున్నటువంటి వాడుగా, ఆయన బోధలలో సమస్తములో దేవుణ్ణి కేంద్రంగా చేసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి మరణించినటువంటి నాడు ఆ దేవునికి తన ఆత్మను అప్పగించుచు ఉన్నాడు. ఈ రోజుల్లో స్నేహితులారా, మన జీవితాలలో మనము దేనిని కేంద్రంగా చేసుకొని జీవిస్తూ ఉన్నాం? కొంతమంది ఆస్తిపాస్తులు, కొంతమంది పేరు ప్రఖ్యాతులు, కొంతమంది ఈ లోక సంబంధమైనటువంటి వస్తువులు, ఈ లోక సంబంధమైన రాజకీయాలు, ఈ లోక సంబంధమైన విషయంలోనే కేంద్రంగా చేసుకొని జీవించేటటువంటి వారిగా ఉన్నారు. ఆకాను తన సంపదను తన సుందరమైనటువంటి వస్తువులను ఆధారం చేసుకొని జీవించినాడు గనుక ఆయన పతనమైనటువంటి వాడిగా మనం గమనిస్తాం. నాబాలు ఆస్తిపాస్తులను, ఘనతను, ఈ లోక సంపదలను ఆధారంగా చేసుకొని జీవించినందున అతడు మరి అతని జీవితం కూడా పతనమైనట్లు మనము గమనించగలుగుతాం. కానీ ఈరోజు మీరు, నేను, మనమందరము దేన్ని కేంద్రంగా చేసుకొని, ఎవరి వైపు చూస్తూ, ఎవరి మీద ఆధారపడి, ఎవరిని అనుసరిస్తూ జీవిస్తూ ఉన్నాము అనే మాట చాలా ప్రాముఖ్యమైనది స్నేహితులారా. ఇలాంటి తరుణంలో మనము గమనించినప్పుడు యేసు ప్రభుల వారైతే దేవుణ్ణి కేంద్రంగా చేసుకొని ఆయనతో సాన్నిహిత్యం కలిగినటువంటి వాడుగా, ఆయనకు తన ఆత్మను అప్పగించుచున్నటువంటి వాడుగా, ప్రభుల వారి మాటలలో ఎవరికి విధేయత చూపెట్టాలి, ఎవరికి అనుసరించాలి, ఎవరికి భయపడాలి అనే మాట వచ్చి ఉన్నప్పుడు ఆయన అన్నారు, శరీరాన్ని నాశనం చేసేటటువంటి వారికి భయపడాల్సినటువంటి అవసరత లేదు. ఆత్మను అగ్నిలో వేయడానికి శక్తి కలిగిన దేవునికి మనము భయపడాలి అని. దేవుడు ఎంత శక్తిమంతుడు, మన ఆత్మలకు ఆయన కాపరి, మన ఆత్మల మీద ఆయన అధికారం కలిగినటువంటి వాడు అనే సత్యాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి స్నేహితులారా, మన మన జీవితాలలో ఈ సత్యాలను అనుసరించి మనం నడుచుకునేటటువంటి వారంగా ఉండాలని. ఈ రీతిగా ఆయన దేవుణ్ణి కేంద్రంగా చేసుకున్నటువంటి విధానము, దేవుణ్ణి మీద ఆధారపడినటువంటి విధానంతో పాటు ఈ లోకంలో ఆయన జరిగించాల్సినటువంటి పనులనన్నిటినీ జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆరవ మాటను మనం గమనిస్తే సమాప్తమాయెను అని పలికిన తర్వాత ఆయన విశ్రాంతి తీసుకుంటూ ఉన్నట్లుగా మనము గమనించగలుగుతాం. కాబట్టి ఈ ఏడవ మాటలో తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుచు ఉన్నాను అనే మాటలో ఇవన్నీ భావములను, ఆలోచనలను మనము అర్థము చేసుకొనవలసినటువంటి అవసరత ఉంది. మనలో చాలామంది బ్రతుకున్నటువంటి దినములు ఎంతో హాయిగా, సంతోషంగా ఈ లోకంలో సౌకర్యములను, ఈ లోక సంపదలను, గౌరవ మర్యాదలను అనుభవించి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాము, ఎవరితో ఉంటాము అనే అవగాహన లేనటువంటి వారుగా ఉండినారు. అందరితో కలిసి బ్రతికి ఎప్పుడు స్నేహితులు, బంధువులు, వస్త్రములు, సమస్తము మరణించే దినాన ఒంటరి వారు అవుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరికి తో స్నేహం చేయాలనో, ఎవరి యొద్దకు చేరాలనో, ఎవరికి వారి ఆత్మలను అప్పగించుకోవాలనో అర్థము చేసుకోలేనటువంటి పరిస్థితుల మధ్య ఉండినారు. అలాంటి తరుణంలో చూడండి, ఆయన మరణించగానే ప్రకృతి ధర్మం అంతా కూడా అదుపు తప్పిందండి. దేవాలయపు చెర చిరిగిపోయింది, చీకటి గమ్మింది, భూకంపం కలిగింది. ఈ రీతిగా ఈ మాటలో ఉన్న మరొక భావం ఏంటంటే, ఆయన హత్య చేయబడలేదు, ఆయన తన ప్రాణాన్ని తనకు తానుగానే సమర్పించుకున్నటువంటి వాడుగా ఉండినాడు. కాబట్టి మన జీవితంలో వీటన్నిటినీ కమ్యూనికేషన్ అనేది దేవునితో, అది కష్టకాలమైన కానివ్వండి, శ్రమలైన కానివ్వండి, ఇబ్బందులైనా కానివ్వండి, కొరతలైనా కానివ్వండి, ఎలాంటి సందర్భంలోనైనా దేవుణ్ణి కమ్యూనికేట్ చేయడం అనేది మనం మర్చిపోకూడదు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ ముగిస్తూ ఉన్నాను. దేవుని కృప, ఆయన సన్నిధి, కాపుదల, త్రియేక దేవుని నడిపింపు మనందరికీ తోడయుండి కాపాడునుగాక. ఆమెన్.